ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మన కేరళలో ఓ ఇన్సిడెంట్ జరిగింది. అది విన్నప్పుడు ప్రతి ఒక్కరూ అరే డాక్టర్స్ అంటే ఇలా ఉండాలి, హ్యాట్స్ ఆఫ్ మీకు అని చెప్తున్నారు. అయితే నార్మల్గా ఇద్దరు డాక్టర్స్ మార్నింగ్ చర్చికి వెళ్ళారనమాట. చర్చికి వెళ్ళి రిటర్న్ వస్తున్న సమయంలో కేరళలోని ఒక ప్రాంతంలో ఒక కారు దేనికో డాష్ ఇచ్చిందో మరి ఏమైందో తెలియదు, ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది. అక్కడ ఒక అబ్బాయి మాత్రం చావు బతుకుల మధ్యలో ఉన్నారు. అయితే ఓ ఇద్దరు దంపతులు, వాళ్ళిద్దరూ డాక్టర్సే, థామస్ ఆయన వాళ్ళ వైఫ్. సో వీళ్ళిద్దరూ థామస్ పీటర్ అండ్ వాళ్ళ వైఫ్ థామస్, వాళ్ళ వైఫ్ ఇంకొక ఆవిడ ఉంది. సో ఇద్దరు డాక్టర్సే. అక్కడ స్పాట్లో చూసినప్పుడు అరే ఈయన చావు బతుకుల మధ్యలో ఉన్నారు, దగ్గరలో ఇంత తొందరగా హాస్పిటల్స్ లేవు, తీసుకెళ్ళే లోపే చనిపోతాడేమో అని చెప్పేసి అక్కడిదక్కడ అసలు ఎలాంటి ఎక్విప్మెంట్ లేదండి, ఏ ఎక్విప్మెంటు లేదు, ఏమీ లేదు. వాళ్ళకి తెలిసిన ఇంకొక డాక్టర్కి కాల్ చేసి తొందరగా ఈ ప్లేస్కి రా అని చెప్పి ఆయన వచ్చిన తర్వాత ఆయన చిన్న చిన్న ఏదైతే అవసరమయ్యే సామాను ఉంటుందో అవి తీసుకొని రావడం, వెంటనే రోడ్డు మీద నడి రోడ్డు పైన ఒక కార్నర్కి తీసుకువెళ్ళి అక్కడ ఉండే ప్రజల సహాయం తీసుకొని టార్చ్ లైట్, ఫోన్కు ఉండే టార్చ్ లైట్ సహాయంతో ఓ మనిషి ప్రాణాలను అయితే కాపాడారు. ఇది విన్న తర్వాత చాలామంది హ్యాట్స్ ఆఫ్ టు డాక్టర్ అని. అంటే వైద్య రంగానికి సంబంధించి చాలామంది మేమంటాం వైద్యులు ఓన్లీ చాలా కమర్షియల్గా ఉంటారు, వాళ్ళు ఏ రోజు కూడా ఒక మనిషి ప్రాణాలకి సంబంధించి పట్టించుకోరు అంటారు. కానీ వైద్యుడిని దేవుడితోనే పోలుస్తారు. మన సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తీర్చడానికి దేవుడు రాలేని పక్షాన వైద్యులు వస్తారు. తల్లి తర్వాత ఓ తల్లి లాంటిది, ఒక దైవం లాంటిది ఈ వైద్యుడు అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఈ కపుల్ చేసిన ఈ విషయానికి సంబంధించి అక్కడుండే పార్టీ లీడర్స్తో సహా అందరూ కూడా వాళ్ళని మెచ్చుకోవడం జరిగింది. ఇక ఆ అబ్బాయి ప్రాణాపాయ స్థితి నుంచి కొంచెం బయటపడ్డాడు. అండ్ ఆయనకు సంబంధించి రోడ్డు పైనే చిన్నగా ఒక సర్జరీ లాగా కూడా కంప్లీట్ చేసి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెంటనే తీసుకువెళ్ళి కంప్లీట్గా, అంటే ఆయన ప్రాణాపాయ స్థితిలో నుంచి దూరం అయిన తర్వాత దగ్గరలో ఉన్న ఒక హాస్పిటల్కి తీసుకువెళ్ళి స్టిచెస్ కానివ్వండి మిగతావి అన్నీ కూడా వేయించి ఆ అబ్బాయి ప్రాణాలు కాపాడారు. నిజానికి ఇలాంటి ఘటనలు జరిగినప్పుడే కదా అరే మానవత్వం ఇంకా బతికే ఉంది, వైద్యులు ఇలా ఉంటారు అని చెప్పేసి నిదర్శనంగా ఉండేది. కేరళలో జరిగిన ఈ ఇన్సిడెంట్ పైన అక్కడి పార్టీ లీడర్స్ అయినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఇతర పార్టీ లీడర్స్ కూడా చాలామంది అయితే మెచ్చుకోవడం జరిగింది. ఈ కథనం ఎప్పుడు వెలుగులోకి వచ్చింది అంటే సోషల్ మీడియా, అదేవిధంగా దానికి సంబంధించి సోషల్ మీడియాలో మరియు నెట్వర్క్స్, పెద్ద పెద్ద నెట్వర్క్స్లలో వస్తూ ఉంటే ఏంటి అని చెప్పి అందరూ చూసి అవాక్ అయిపోయారనమాట. సో ఒక డాక్టర్ ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే, ఒక డాక్టర్ ఒక మనిషి ప్రాణాలు కాపాడాలనుకుంటే ఆయనకి కావాల్సింది ఒక సంకల్పం మాత్రమే. ఆపరేషన్ థియేటర్లో అక్కర్లేదు, ఏది అక్కర్లేదని నిరూపించిన డాక్టర్లు వీళ్ళు. మరి దీనిపైన మీరేమనుకో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ ఈ విషయానికి సంబంధించి కేరళలో జరిగిన ఈ ఇన్సిడెంట్ అండ్ మీకు తెలిసిన దగ్గర ఎలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగితే ఖచ్చితంగా అవి కూడా చెప్పండి. ఇంకోటి, కేరళలోనే కాకుండా వాళ్ళిద్దరికీ సంబంధించి అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. మెయిన్ రీజన్ ఏంటి అంటే ఆ అబ్బాయి ఇంకొద్దిసేపు అయితే చనిపోయే స్థితిలో ఉన్నాడండి. నిజం చెప్పాలంటే ఇద్దరు ఉండే, అందులో ఒక ఆయన స్థితి చాలా అంటే చాలా విషమంగా ఉన్నప్పుడు వాళ్ళు అక్కడిదక్కడ సర్జరీ చేయడం వల్లనే ఆయన బతికిండు కాబట్టి ఈ న్యూస్ అనేది వైరల్ అవుతుంది. మరి దీనిపైన మీరేమన్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.